అమరవీరుల స్మారక పరిశోధన సంస్థ ఆధ్వర్యంలో రంగులు మారుతున్న నక్సలిజం అనే అంశంపై ఓయూలోని పీజీఆర్ఆర్సీడీఈ ఆడిటోరియంలో సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా లోక్సత్తా పార్టీ వ్యవస్థాపకుడు జయప్రకాష్ నారాయణ హాజరయ్యారు. భారతదేశం లాంటి దేశం ప్రపంచంలో ఇంకొకటి లేదన్నారు. సమాజంలో శాంతి సామరస్యం లోపించినా స్వేచ్ఛ కావాలి అంటే అది సాధ్యం కాదన్నారు. ఒకసారి దేశం ముక్కలైంది. ఆ సమయంలో పది పదిహేను లక్షల మంది నరమేధానికి బలిపశువులు అయ్యారని తెలిపారు. కాబట్టి దేశ ఐక్యత అత్యంత కీలకమన్నారు. ఐక్యత లేకపోతే దేశంలో శాంతి సామరస్యం లేవన్నారు. ఐక్యత శాంతి లేకపోతే స్వేచ్ఛ లేదన్నారు. నిరసనలు పూర్తిగా రాజ్యాంగబద్ధంగా తెలపాలని అన్నారు. ఓటు ద్వారా ప్రభుత్వాలను దింపేద్దామని పేర్కొన్నారు.
ఎందుకంటే ఇన్ని కులాలు, మతాలు, ప్రాంతాలు, భాషలు, ఇంతటి వైవిధ్యం ఊహించడానికి కూడా సాధ్యం కాదు. అలాంటి దేశంలో ఓ పక్కన దేశ ఐక్యతను కాపాడాలి, మరో పక్కన సమాజంలో శాంతిని సామరస్యాన్ని కాపాడాలి, ఇంకో పక్కన వ్యక్తి స్వేచ్ఛని కాపాడాలి. దేశం మొక్క చక్రైనా వ్యక్తి స్వేచ్ఛ ముఖ్యం అనుకుంటే అది సాధ్యమే పని కాదు. సమాజంలో శాంతి సామరస్యం లోపించిన స్వేచ్ఛ కావాలంటే అది సాధ్యం కాదు. ఒకసారి దేశం ముక్కలైంది. ఈ దేశం కోటిన్నర మంది శాశ్వతంగా కాంతిసీకులైనారు. బహుశా పది పదిహేను లక్షల మంది నరమేధానికి బలిపశువులైనారు. కాబట్టి దేశ ఐక్యత ఖచ్చితంగా అత్యంత కీలకమైనది. ఐక్యత లేకపోతే దేశంలో శాంతి సామరస్యం లేదు. ఐక్యత శాంతి లేకపోతే స్వేచ్ఛ లేదు. మనందరం ఇవాళ హాయిగా మాట్లాడుకుంటున్నాం, భావాలు వెలిబుచ్చుతున్నాం అని చెప్పంటే శాంతి ఉంది కాబట్టి ఇక్కడ. అలా కాకుండా వంద మంది గూండాలు వచ్చి మరి లాఠీలు అవి తీసుకొచ్చి మనకు అంత మొదలెడితే మనం మన స్వాతంత్ర్యం ఉంది, స్వేచ్ఛ ఉంది, మనం మాట్లాడేదే ఉంది. కాబట్టి స్పష్టత ఉండాలి, ఒకదానికి కూడా వైరుధ్యం కాకూడదు. ఈ మూడు అవిభాజ్యం. అందున దేశం అన్న పరిస్థితుల్లో దేశ ఐక్యతను కాపాడడం అతి కీలకం. సామరస్యాన్ని శాంతిని కాపాడడం ఐక్యత ద్వారా సాధ్యమవుతుంది. ఈ నిజమైన పాల్గారు బొగ్గల బిడ్డలు. ప్రకృతి ఎన్ని ప్రతిభా పాఠవాలను వాళ్ళకి ఇచ్చినా కూడా కేవలం పుట్టిన పరిస్థితుల కారణంగా మంచి విద్య అందక, తెలివితేటలు వికసించక ఆ జీవితం అణగారిపోతుంది. అది దేశ నిర్మాణం కాదు. అలాంటి సమాజంలో శాంతి ఉండదు, ఖచ్చితంగా కసి పెరుగుతుంది. లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నాం. మననే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శాసన మండలిలో మన రాష్ట్రంలో అన్ని రాష్ట్రాలు ఇట్లానే ఉన్నాయి, ఒక రాష్ట్రం ప్రత్యేకంగా లేదు, కానీ మన రాష్ట్రం కాబట్టి మన రాష్ట్రం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మన రాష్ట్రంలో పాఠశాల విద్య ఎంత దారుణంగా ఉందో ఆయన గణాంకాలతో వివరంగా చెప్పారు. ఎన్నోసార్లు, కొన్ని వేల సార్లు గత ఇరవై ఏళ్లుగా నేను ఈ మాటలు బయట పెట్టాను.
తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని నామాలగుండు చౌరస్తాలో సికింద్రాబాద్ నియోజకవర్గం టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ వల్లారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. టీడీపీ వ్యవస్థాపకుడు దివంగత ఎన్టీఆర్ కుమారుడు నందమూరి రామకృష్ణ ముఖ్య అతిథిగా హాజరై టీడీపీ జెండా ఆవిష్కరించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన టీడీపీ పార్టీని స్థాపించారు అన్నారు. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచం మొత్తానికి చాటి చెప్పిన వ్యక్తి నందమూరి తారక రామారావు అని కొనియాడారు. ప్రాంతాలు వేరైనా యాసలు ఎన్ని ఉన్నా తెలుగు భాష ఒకటే అని అన్నారు. తెలుగు గడ్డను అభివృద్ధి చేయడానికి పుట్టిన party Telugu Desam party. T D P party అంటేనే కార్యకర్తల పార్టీ అని అన్నారు. నలభై మూడు ఏళ్లుగా కార్యకర్తలకు నాయకులకు ఎన్ని కష్టాలు వచ్చినా తెలుగుదేశం పార్టీ చెక్కు చెదరకుండా ఉందన్నారు. తెలుగుదేశం పార్టీ ఎందరో నాయకులను తయారు చేసిందని, తెలుగు రాష్ట్రాలకు సీఎంలను సైతం తెలుగుదేశం పార్టీ తయారు చేసిందన్నారు.
తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. ప్రాంతాలు వేరైనా మన యాసలు ఎన్నున్నా మన తెలుగు భాష ఒకటేనన్నా. మన తెలుగు తేజం, తెలుగు తెలుగు సింహం, తెలుగు పౌరుషం, మన తెలుగు జాతి సత్తాన్ని చాటి చూపి చూపించిన మన అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు పద్మశ్రీ నటరత్న కళ ప్రపూర్ణ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో నేడు మార్చి ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పార్టీ స్థాపించారు. మరియు తెలుగు తెలుగు జాతి ఆత్మగౌరవానికి నిలబెట్టడానికి, గుర్తింపు తీస తీసడానికి పెట్టింది తెలుగుదేశం పార్టీ. కార్మిక సోదరు నుండి, బ- బడు బలహీన వర్గాల నుండి, పేద ప్రజల నుండి, తెలుగింటి ఆడపడుచు నుండి ఎంత కష్టపడి ఎంత ప- కష్టపడి తెలుగు జాతి మనది, నిండుకు వెలుగు జాతి మనది. ప్రాంతాలు వేరైన మనందరం ఒకటేనన్న కులం మత ప్రాంతాలు అతీతంగా మన తె- తెలుగు గడ్డను అభివృద్ధి చేయడానికి పుట్టింది మన తెలుగుదేశం పార్టీ. ఇది కార్యకర్తల పార్టీ. ఇది గత నలభై మూడు సంవత్సరాలని మన తెలుగుదేశం పార్టీ పెట్టి ఇవాళ కూడా చెక్కు చెదరని పార్టీ ఇది మన తెలుగుదేశం పార్టీ.
అలాంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి పార్టీలో ఉన్నందుకు గర్వపడుతున్నాం ఈ రోజున మేము. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచించినటువంటి ఏకైక వ్యక్తి ఆ రోజున నందమూరి తారక రామారావు గారు. పేద బడుగు బలహీన వర్గాలకే కాకుండా రైతుల కోసం కానివ్వండి, యావత్ ప్రజల కోసం మరి తన వంతు కృషి చేయాలని చెప్పేసి సినిమా ఇండస్ట్రీలో మహోన్నతమైనటువంటి స్థానంలో ఉండి కూడా అవి పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ స్థాపించి స్థాపించిన కేవలం తొమ్మిది నెలల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత భారతదేశ చరిత్రలో ఎవరికైనా ఉంది అంటే అది ఒక్క నందమూరి తారక రామారావు గారికి మాత్రమే దక్కుతుంది.
ప్రపంచ చరిత్రలో.
ప్రపంచ చరిత్రలో కూడా మరి తెలుగు వారిని సంఘటితం చేసి ప్రపంచం నలుమూలల తెలుగువాడి పౌరుషాన్ని చాటినటువంటి మహోన్నతమైనటువంటి ఈ నందమూరి తారక రామారావు గారు.
hyderabad లోని ఓయూలో నిరసనలు తెలుపొద్దంటూ జారీ చేసిన సర్క్యులర్ను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో ఐక్య విద్యార్థి సంఘాల నిరసన దీక్ష చేపట్టారు. సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ, బీఆర్ఎస్ మహిళా వింగ్ నాయకురాలు సత్య, బీఆర్ఎస్వి నాయకుడు నవీన్ గౌడ్ దీక్షలో పాల్గొని మద్దతు తెలిపారు. తెలంగాణ ఉద్యమానికి ఊపిరి అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో నిరసనలు తెలిపొద్దనడం అధికార యంత్రాంగం చేతగానితనానికి నిదర్శనమని వారు తెలిపారు. యూనివర్సిటీకి సంబంధించిన కనీస అవసరాలపై, విద్యార్థుల హక్కులపై ప్రశ్నిస్తే పాలకవర్గం ఇలాంటి హేయమైన చర్యకు పాల్పడుతుందన్నారు.
రీసెంట్గా వీసీ గారు ఏదైతే సర్క్యులేషన్ పాస్ చేశారో ఓయూ ప్రాంగణంలో ఎక్కడ కూడా ధర్నాలు కానీ దీక్షలు కానీ నిరసనలను ఎక్కడ కూడా తెలియజేయొద్దని ఒక సర్క్యులేషన్ పాస్ చేసి కూడా ఓయూ విద్యార్థుల గొంతులను నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. సో వారికి మద్దతు తెలుపుతూ నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా ఇదైతే చాలా దురదృష్టకరం. ప్రజాస్వామ్యం అనేది ఎక్కడ పోతుందో అర్థం అవ్వట్లేదు. ఎప్పుడు కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ మన ప్రాంతంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో జరగలేదు. ఇప్పుడు కొత్తగా ఈ సర్క్యులేషన్లు తీసుకొని వచ్చి పేద ప్రజలు ఎవరైతే బిడ్డలు వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి రాష్ట్రాలు కానివ్వండి వేరే డిస్టిక్ల నుంచి ఇక్కడ వచ్చి చదువుకుంటున్నారు. ఆ చదువుకునే విద్యార్థులకు కూడా ఎటువంటి సౌకర్యాలను కల్పించకుండా వారు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో రోడ్ల మీదకి వచ్చి రీసెంట్గా చాలామంది మహిళలు కూడా రాత్రి ధర్నాకి పోల్ I mean initiate చేసిండ్రు. అది కూడా వాళ్ళకి హాస్టళ్ళల్లో ఇబ్బంది అవుతుందని. సో అదేం తప్పు కూడా కాదు, వారి బాధని వ్యక్తం చేసే ప్రయత్నం చేసారు తప్ప ఇక్కడ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. రాత్రులు ఇబ్బంది అయితేనే హాస్టళ్ళల్లో సరైన I mean సౌకర్య సౌకర్యాలు లేవని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
ఉస్మానియా యూనివర్సిటీలో ప్రశ్నించే గొంతులకు సర్క్యులర్ను వీసీ గారు ఏదైతే అక్రమంగా సర్క్యులర్ విడుదల చేసిండో దాన్ని వెనకకు తీసుకోవాలని గత వారం రోజులుగా ఐక్య విద్యార్థి సంఘాలు అన్ని రకరకాల నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మండు టెండలు టెంట్ లేకుండా పోలీసు వారు పర్మిషన్ ఇవ్వకుండా ఉస్మానియా యూనివర్సిటీ రిజిస్ట్రార్ వీసీ ఏసీలో కూర్చొని విద్యార్థి నాయకులు మాత్రం ఎండలో కూర్చొని నిరసన దీక్ష చేపట్టేటట్టు ఈరోజు పరిస్థితి తీసుకొచ్చారు. తెలంగాణ అస్తిత్వానికి నాంది ఉస్మానియా యూనివర్సిటీ. ఎంతో ఎంతో మంది మేధావులను సృష్టించింది ఉస్మానియా యూనివర్సిటీ. అలాంటి ఉస్మానియా యూనివర్సిటీ గొంతు నొక్కాలని చూస్తే మాత్రం ఉస్మానియా యూనివర్సిటీ రిజిస్ట్రార్ వీసీ ఖబర్దార్, మిలిటెంట్ ఉద్యమాలు చేస్తాం అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
అయిందని మీరు ఈరోజు అక్కడ ఆడుతున్నటువంటి సందర్భం. తెలంగాణ రాష్ట్రంలో revanth reddy తెలంగాణ రాష్ట్రంలో ఏం చేస్తా ఉన్నాడో రాజ్యాంగం కూని చేస్తలేడా? ప్రజా ప్రజాస్వామ్యము పరిరక్షించబడుతుందా? అక్రమంగా అరెస్టులు చేసుకుంటూ అడిగితే అరెస్టులు, ప్రశ్నిస్తే ఈరోజు కేసులు అనే విధంగా తెలంగాణ రాష్ట్రంలో దేశంలో అన్న రైతు అన్నం పెట్టే రైతులను పేరు సంఖ్యలేసిన చరిత్ర ఈరోజు congress party కాదా? అంటే అడిగితే ఈరోజు అక్రమంగా అనేకమైనటువంటి పోరాటాలు పురిటిగడ్డైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీ గడ్డకి ఈరోజు ఆంక్షలు పెట్టే విధంగా ఆనాడు వందే మాతరం మొదలు మొదలుకొని తెలంగాణ రాష్ట్ర ఉద్యమం పోరాటం చేసినటువంటి అనేకమైనటువంటి ఉద్యమాలకు, అనేకమైనటువంటి పోరాటాలకు పురిటిగడ్డైనటువంటి ఉస్మానియా గడ్డకు ఈరోజు సంఖ్యలేసే విధంగా ఏదైతే మీరు తీసుకొచ్చినటువంటి అప్రజాస్వామికమైనటువంటి సర్కులరు ఈరోజు ఈరోజు మా ఈరోజు అయ్యా ఎస్టీ ఎస్టీ బీసీకి సంబంధించినటువంటి వీసీ మావోడే, రిజిస్టర్ మావోడే, ఓఎస్డీ మావోడే, ఇక్కడ ఉన్నటువంటి సి సిఐ మావోడే, ఈరోజు ఏసీపీ మావోళ్ళే, ఈరోజు మా కళ్ళతోని మమ్మల్నే ఓడిచే విధంగా ఈరోజు కుట్ర పడుతున్నటువంటి ముఖ్యమంత్రి revanth reddy గారు ఈరోజు వెంటనే ఈరోజు అప్రజాస్వామికమైనటువంటి ఏదైతే తీసుకొచ్చినటువంటి సర్కులర్ వెంటనే ఈరోజు వెనకకు తీసుకోవాల్సిందిగా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం డిమాండ్ చేస్తూ ఉంది.
తల్లిదండ్రుల మరణ అనంతరం సంరక్షకుడిగా ఉంటానని చెప్పిన మేనమామ తన ఆస్తి లాగేసుకుని బెదిరిస్తున్నాడని ఓ యువతి వాపోయింది. సూర్యాపేట జిల్లా నాగారం మండలం పస్తాల గ్రామానికి చెందిన శిరీషకు నాలుగేళ్ల వయసులో అనారోగ్యంతో తండ్రి మృతి చెందాడు. తండ్రి పేరిట ఉన్న ఏడు ఎకరాల భూమికి సమానంగా డబ్బులను శిరీష మేనమామ లింగయ్యకు ఇచ్చారు. ఆ డబ్బుతో లింగయ్య పేరు మీద స్థిరాస్తులు కొనుగోలు చేసినట్లు యువతి తెలిపింది. పోషణ బాధ్యత తీసుకుంటానని చెప్పిన మేనమామ తన తల్లి మృతి చెందగానే తనను అనాథాశ్రమంలో చేర్పించారని వివరించారు. తన తల్లిదండ్రుల సొమ్ముతో కొనుగోలు చేసిన భూమిని తన పేరిట రిజిస్ట్రేషన్ చేయమని కోరగా అందుకు నిరాకరిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. రెండు నెలల క్రితం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ ఫలితం లేదని వాపోయింది. అధికారులు చొరవ తీసుకుని తనకు న్యాయం చేయాలని కోరుతుంది. శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని అల్విన్ కాలనీ డివిజన్లో ఎల్లమ్మ బండ ఈద్గాలో కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా P S C chairman M L A Arekapudi Gandhi హాజరై ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ప్రభుత్వం ముస్లిం సోదరుల సంక్షేమానికి కట్టుబడి ఉందని, ప్రతి డివిజన్లో రెండు మసీదులను ఏర్పాటు చేసి జనాభా అవసరాలకు అనుగుణంగా సౌకర్యాలు కల్పించామని పేర్కొన్నారు. ఇఫ్తార్ విందుకు ముస్లిం సోదరులు భారీ సంఖ్యలో హాజరయ్యారు.
అందరికీ నమస్కారం. గత ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రోజులుగా రంజాన్ మాసం మొదలైన రోజు నుంచి మైనార్టీ సోదరులు పవిత్రంగా రంజాన్ వేడుకలు జ జరుపుకుంటున్న సందర్భంలో ఈరోజు ఆల్విన్ కాలనీ డివిజన్లో ఐదు నుంచి ఆరు వేల మంది మైనార్టీ సోదరుల సమక్షంలో మేము ఈరోజు ఇక్కడ అందరూ కూడా ఇప్పుడే రోజా విడిసి ఒక పొద్దు విడిసి ప్రార్థన చేయటానికి వెళ్ళారు.
ప్రభుత్వ పరంగా ప్రతి ప్రతి డివిజన్లోనూ రెండు మసీదులు, అదనంగా ఎక్కువ మైనార్టీ సోదరులు ఉన్న చోట ఎమ్మెల్యే కూడా అదనంగా ఇచ్చి మరి ఈ రోజున ఇఫ్తార్ విందు జరుపుకోవాలా. ఫ్రైడే సందర్భంగా ఈరోజు స్థానిక కార్పొరేటర్ వెంకటేష్ గౌడ్ గారు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయటం, మా మిత్రులు, శ్రేయభిలాషులు, పెద్దలు, మైనార్టీ సోదరులు అంతా ఇక్కడే ఉన్నారు, మీరు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో ఇఫ్తార్ విందు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. వీరందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. ఆ అల్లా చక్కటి భవిష్యత్తు, చక్కటి ఆరోగ్యం, చక్కటి పిల్లల ఉన్నత స్థితి, భవిష్యత్తులో చక్కటి ఎదుగుదల ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ ఆయుర ఆయుర ఆరోగ్యాలతో అల్లా చక్కటి ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ కూడా రెండు మూడు రోజుల్లో జరగబోయే రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Senior journalist Satyakam news channel M D A K Arun Kumar Tyagi ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం జరిగింది. సికింద్రాబాద్ ప్రాంతంలోని క్లాక్ టవర్ దగ్గర గాంధీ హాస్పిటల్ సమీపాన పేదలకు అన్నదానాన్ని నిర్వహించిన Jaya homes for girls child అనే స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో పేద ప్రజలకు, ప్రయాణికులకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి హాజరైన సీనియర్ జర్నలిస్ట్ అరుణ్ కుమార్ త్యాగి మాట్లాడారు. అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్పదని, అన్నం పరబ్రహ్మ స్వరూపమని అన్నారు. సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో పేదలు, ప్రయాణికులు, వృద్ధులు తదితరులు గాంధీ దవాఖానా దగ్గర పేద ప్రజలు తమ వైద్యం కోసం హాస్పిటల్కు వచ్చి రోడ్ల మీద ఉంటూ తమ దగ్గర బంధువులను దవాఖానాకు తీసుకువచ్చి వైద్యం చేయిస్తున్నారని తెలిపారు. రోగుల సహాయకులకు ఈ అన్నదానం ఎంతగానో ఉపయోగపడుతుందని అరుణ్ కుమార్ త్యాగి తెలిపారు.
రాష్ట్రంలో సంచలనంగా మారిన ఫోన్ ట్యాపింగ్ కేసు రోజుకో మలుపు తిరుగుతుంది. మీడియా సంస్థ నిర్వాహకుడు ఈ కేసులో నిందితుడిగా ఉన్న శ్రవణ్ రావును పోలీసులు విచారించారు. Jubilee Hills police station station investigation team investigate చేస్తున్నారు. రెండు గంటలుగా శ్రవణ్ రావును విచారించారు. ఎన్నికల సమయంలో కొందరు కీలక రాజకీయ నేతల ఫోన్లు ట్యాప్ చేయాలనే ఆదేశాలు ఎవరి ద్వారా వచ్చేవి అని శ్రవణ్ను పోలీసులు ప్రశ్నించినట్లుగా తెలుస్తుంది. దుబ్బాక, మునుగోడు ఉప ఎన్నికల్లో భారీ మొత్తంలో నగదు స్వాధీనం వెనుక అప్పటి టాస్క్ ఫోర్సును మీరు అప్రమత్తం చేశారా? విదేశాల నుండి ఫోన్ ట్యాపింగ్ చేసేందుకు సాంకేతిక పరికరాలు కొనుగోలు చేశారా? ఆ ఆదేశాలు మీకు ఇచ్చింది ఎవరు అని ప్రశ్నలు సంధించినట్లు సమాచారం. ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న ఓ ప్రయాణికుడి వద్ద బంగారు చైన్ దొంగతనం చేశాడు. కాగా ఓ నిందితుడిని ఇరవై నాలుగు గంటలు గడవక ముందే పట్టుకున్నారు హుమాయూన్ నగర్ పోలీసులు. ఈ నెల ఇరవై ఏడున ఎల్బీ నగర్ నుండి మెహదీపట్నం వెళ్తున్న ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న మోహన్ రెడ్డి అనే వ్యక్తి మెహదీపట్నం వద్దకు రాగానే బస్సులో ఎవరో తన పదిహేను గ్రాముల గోల్డ్ చైన్ను దొంగతనం చేసినట్టుగా గమనించాడు. వెంటనే హుమాయూన్ నగర్ పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు. వెంటనే దర్యాప్తు చేసి లక్ష్మణ్ రాథోడ్ అనే నిందితుడిని విజయనగర్ కాలనీలో బంగారు చైన్ అమ్ముతుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అతని వద్ద నుండి మూడు పాయింట్ ఐదు తులాల మూడు గోల్డ్ చైన్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇతనిపై హుమాయూన్ నగర్ పోలీస్ స్టేషన్లో మొత్తం నాలుగు కేసులు ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు.
అలా బస్సులో చైన్స్ థెఫ్ట్ చేస్తున్న, అదేవిధంగా పిక్ పాకెట్ చేస్తున్న ఒక మాంగార్ బస్సుకి సంబంధించిన అఫెండర్ లక్ష్మణ్ రాథోడ్ను అరెస్ట్ చేయడం జరిగింది. మనకున్న క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఇవాళ మార్నింగ్ లెవెన్ థర్టీకి విజయనగర్ కాలనీలో సస్పీషియస్గా తిరుగుతూ బంగారాన్ని తక్కువ ధరకు అమ్ముతూ ఉన్న ఇన్ఫర్మేషన్ రావడంతో immediate Humayun Nagar crime team వాళ్ళు వెళ్ళి అతన్ని అప్రహెండ్ చేస్తారు. చేసిన తర్వాత ఇంట్రాగేషన్ చేస్తూ మా దగ్గర ఉన్న సీసీ ఫుటేజీలు క్రాస్ చెక్ చేసుకుంటే ఇతను ఇరవై ఏడో తారీఖు అంటే నిన్న బస్సులో, సిటీ బస్సులో ఎల్బీ నగర్ నుండి మెహదీపట్నం వస్తున్న బస్సులో మోహన్ రెడ్డి అనే కంప్లైంట్ దగ్గర ఒక గోల్డ్ చైను సిక్స్టీన్ గ్రామ్స్, అదేవిధంగా గోల్డ్ లాకెట్ వీటిని థెఫ్ట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత మా కన్ఫెషన్లో ఈ క్రైమ్తో పాటు మిగతా నాలుగు క్రైమ్లు కూడా అవి అవన్నీ కూడా హుమాయూన్ నగర్కి సంబంధించిన థెఫ్ట్ క్రైమ్లన్నీ కన్ఫెస్ చేయడం జరిగింది. రికవరీలో భాగంగా మొత్తం నాలుగు కేసెస్ ఒప్పుకున్నారు. అందులో మూడు చైన్లు ఆఫ్ త్రీ పాయింట్ వన్ తులా రికవర్ చేయడం జరిగింది. ఇంతకుముందు డిస్ప్లే కూడా చేసి చూపెట్టడం జరిగింది. ఇతన్ని మళ్ళీ పోలీస్ కస్టడీకేసి ఇతనితో పాటు ఇద్దరు అబ్స్కాండింగ్లో ఉన్నారు, సమీర్ అండ్ అక్రమ్. అతన్ని కూడా మేము తొందరలోనే అరెస్ట్ చేస్తాం.
hyderabad లో మరోసారి కాల్పుల కలకలం సృష్టించాయి. గుడ్ మల్కాపూర్లోని కింగ్స్ ప్యాలెస్లో ఆనం మిర్జా ఎక్స్పోలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఆనం మిర్జా ఏర్పాటు చేసిన ఎక్స్పోలో దుకాణాలు భారీగా ఏర్పాటు చేశారు. ఇద్దరు దుకాణదారుల మధ్య ఈ గొడవ జరిగింది. ఈ ఘటన జరగడంతో ఎక్స్పో చూడడానికి వచ్చిన సందర్శకులు అక్కడి నుండి బయటకు పరుగులు తీశారు. స్థానికులు పోలీసులకు సమాచారం అందజేశారు. సమాచారం తెలియడంతో వెంటనే సంఘటన జరిగిన స్థలానికి పోలీసులు వచ్చారు. నిందితుడు రెండు రౌండ్లు కాల్పులు జరిపినట్లు పోలీసులు నిర్ధారించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు. గాలిలో కాల్పులు జరిపిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాల్పుల ముందు అసలు ఏం జరిగిందనే విషయంపై పోలీసులు ఆరా తీస్తున్నారు. కాల్పుల ఘటనకు సంబంధించి సీసీ కెమెరాలను పోలీసులు పరిశీలిస్తున్నారు.
ఈరోజు ఉదయం కింగ్స్ ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో ఏడున్నరకు Hasibuddin, Mir Hasibuddin alias Hyder, Paramount Gardens A C Guards లో ఉంటారు. ఈ ఇంతకుముందు ఇక్కడ ఎగ్జిబిషన్ నడుస్తుండే దావతే రంజాన్, దాని సందర్భంగా చిన్న గొడవ జరిగింది. అక్కడ అక్కడ ఉన్న ఈ పర్ఫ్యూమ్ వాళ్ళను టాయ్స్ ఇద్దరి మధ్యలో చిన్న గొడవ జరిగింది. జరిగితే ఆ మధ్యలో గొడవ జరిగింది, వాళ్ళు కాంప్రమైజ్ అయ్యారు. ఈ మధ్యలో ఈ కొంచెం ఇతను అన్నెసెసరీగా కాల్పులు జరిపాడు. రెండు రౌండ్స్. అతని లైసెన్స్ హోల్డర్, ఆ point three two mm pistol, అతను గాల్లోకి రెండు రౌండ్స్ కాల్పులు జరిపాడు. ఇది నేను ఆర్మ్స్ యాక్ట్ లో కేసు రిజిస్టర్ చేశాము, ఇన్వెస్టిగేట్ జరుగుతుంది. ఎందుకు దేనికోసం కాల్పులు జరిపాడు ఇంకా వాస్తవాలు ఇంకా మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము.
అంటే ఇది
దీనికి సంబంధం లేదు. వాళ్ళు గొడవ పెట్టుకుంటే ఇతను మధ్యలో వెళ్ళి ఫైరింగ్ చేశాడు. అంటే ఈయన గాలిలో కాల్పులు జరిపాడు. ఎవరికి
ఈయనకి ఇద్దరు స్టాల్ సంబంధం.
ఆర్గనైజర్ కూడా కాదు ఇతను. అది అతను అంటే అక్కడ వాళ్ళకు ఆర్గనైజేషన్ సపోర్ట్ ఉన్నట్టున్నాడు అతను.
అసలు ఈయన ఎవరు సార్?
రౌడీ షీటర్ కాదు కాదు ఇతను కాదు కాదు ఇతను ఇతను ఇద్దరు లైసెన్స్ బిజినెస్ మెన్ కాదు, సర్పంచ్, మాజీ సర్పంచ్ అటు.
ఉంది కదా. ఈయన ఇక్కడ సార్?
ఏపీ పరిగి పరిగి పరిగిల దగ్గర వచ్చిన పల్లెటూరు.
లైసెన్స్ ఉంది సార్?
అవును, లైసెన్స్ ఉన్నది.
మన దగ్గర ఉంది సార్.
కాదు, లైసెన్స్ నాంపల్లి నాంపల్లి.
ఈయన పరిగి
ఉదయం ఉదయం seven thirty point three two mm pistol.
Sir, ఈయన తాండూరులో
A C guards లో ఉంటాడు. నేటివ్ అక్కడ సర్పంచ్ ఉండే ఇంతకుముందు, ఇప్పుడు ప్రస్తుతానికి ఏసీ గార్డ్స్ లో ఉంటాడు.
ఈయన ఆసిఫ్.
ఆసిఫ్.
కంప్లైంట్ ఎవరు ఎక్కడ ఉంటుంది సార్? కంప్లైంట్ ఎక్కడ ఉంటుంది?
కంప్లైంట్ పోలీస్ అయింది,
Police complaint.
Police complaint
Sir, దాంట్లో షెల్స్ దొరికాయి.
దొరికాయి రెండు.
రెండు రెండే అయింది. ఆయన ఫైరింగ్ మీద చేశారా సార్?
గాలిలో గాలిలో కాల్పులు జరిపారు.
బెదిరించి చేశారా లేకపోతే
ఆయన ఏమంటాడంటే నా నా మీదకి అందరూ వచ్చారు, నేను ఫైర్ చేశాను, నన్ను కొట్టనీకి వచ్చారని చెప్తున్నాడు. దాన్ని
कुछ अनुमिर्जा ऑर्गेनाइजर मेन दावत रमजान उस पे भी कुछ केस हुआ?
నేను ఇంకేం తాలూకు
दावत रमजान इसको कुछ मतलब नहीं।
స్టేషన్ నుంచి ఆర్మ్స్ లైసెన్స్ ఉంది. అయితే మార్నింగ్ ఏంటంటే ఇతను కూడా ఒక ఈ కింగ్స్ ప్యాలెస్ ఫంక్షన్ దావతే రంజాన్ జరుగుతుంది. ఇతను ఒక స్టాల్ హోల్డర్, ఇలా వైఫ్ ఇతను వెళ్ళి ఒక స్టాల్ పెట్టారు. అయితే అక్కడ అందులో ఒక పర్ఫ్యూమ్ ఒక షాప్ ఉంది, టాయ్స్ షాప్ కూడా ఉండేది. ఇది మార్నింగ్ అందరూ వైండప్ చేసి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే ఈ పర్ఫ్యూమ్ షాప్కు ఆ టాయ్ షాప్కు మధ్య చిన్న గొడవ జరిగింది. ఏదో వాళ్ళతో టాయ్ షాప్ అతను ఏదో పర్ఫ్యూమ్ అడిగాడట. ఇతను ఏం చెప్పాడంటే మేము అంతా వైండప్ చేసి వెళ్ళిపోతున్నాము లేదని చెప్తే ఆ ఇద్దరి మధ్య కొంచెం బయట జరిగింది, గొడవ జరిగింది వాళ్ళిద్దరు. తర్వాత ఇప్పుడు ఈ ఆ గొడవలో ఇతను ఇన్వాల్వ్ అయిపోయాడు. ఇతనికి యాక్చువల్గా సంబంధం లేదు. ఇతను ఇతను వాళ్ళ వీళ్ళ వైఫ్తో పాటు ఈయన కూడా షాప్ ఏదో టీ స్టాల్ ఉందట. ఈ అనవసరంగా ఇది వాళ్ళతో గొడవ పెట్టుకుంటా అంటే ఆయన ఏమనుకున్నాడంటే నా మీదకి ఏదో గొడవ జరుగుతుందని ఆయన ఫైర్ చేశాడు రెండు రౌండ్లు పాయింట్ త్రీ టూ పిస్టల్ ఎంఎంతో. అది అతను అతను ఏం చెప్తున్నాడంటే నాకు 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 ఇది వస్తాననుకున్నాను నేను అని, కానీ కాల్పులు చేశానని చెప్తున్నాడు. కానీ అది వాస్తవ అవాస్తవం. అది యాక్చువల్గా అతనికి ఎలాంటి థ్రెట్ లేదు. అన అన్నెసెసరీగా అతని లైసెన్స్ కండిషన్స్ ఆయన వైలేట్ చేశాడు. దానికోసం ఆర్మ్స్ యాక్ట్లో కేసు బుక్ చేశాము, మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం.
ఈ షాప్స్ అంతా ఓవర్ పెట్టింది సార్ అసలు? ఈ షాప్స్ అంతా ఓనర్ ఓవర్ సార్? దీని మెయింటెనెన్స్
సార్ ఎగ్జిబిషన్, ఇది ఎగ్జిబిషన్. ఇది
ఈ ఎక్స్పో ఓనర్ ఎవరు సార్?
మీర్ అలీ, మీర్ అలీ
ఎక్స్పో ఎవరు? ఎక్స్పో ఓనర్ సార్ అజరుద్దీన్ కొడుకు ఉన్నారని ఇట్లా ఇన్ఫర్మేషన్ ఉంది సార్.
ఇగో మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు రాసుకోండి, మేము చెప్పేది ఉంటే మీరు చేసుకోండి. ఆర్గనైజర్ పేరు ఆ ఆర్గనైజర్ పేరు మీర్ అలీ.
ఓనర్ ఆర్గనైజర్ ఎవరున్నారు? అన్నం మిర్జా అనే ఒక ఓనర్ ఉన్నారు.
మీ సి వాళ్ళు ఎంతమంది ఉన్నారో మాకు తెలియదు. మీర్ అలీ is organiser. మాకు అతని పేరు మీద పర్మిషన్ ఇచ్చాము అతను. Okay right.
Five
అతను గాల్లో కాల్పులు జరిపాడు, ఎవరికి ఇంజురీస్ లేదు.
మొత్తం ఎన్ని రౌండ్లు sir?
Two rounds.
Sir Asamuddin గతంలో ఏమైనా ఆయన పైన ఏమైనా దాడి అయిందా సార్? అసముద్దీన్ పైన ఏమైనా అంటే గన్ తీసుకున్నాడు కదా?
లేదు లేదు, అతని మీద అతనికి సెల్ఫ్ ప్రొటెక్షన్ గురించి
మరి గన్ ఎందుకు తీసుకున్నాడు సార్?
ఇప్పుడు ఆర్గనైజర్స్ మీద కేసు ఫైల్ చేశారా సార్?
తీసుకున్నాడు. ఆర్గనైజేషన్ లేదు, అతను ఇతని మీద ఎవరైతే ఫైర్ చేశారో అతని మీద.
అసలు ఈవెంట్ కి పర్మిషన్ ఉందా సార్?
అవును, పర్మిషన్. అవును.